Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాము. ఆయనే నిన్ను ఆదుకొనును. ఎవరు కూడా మనల్ని ఆదుకునేవారు ఉండరు, కానీ యేసు క్రీస్తు ఒక్కరే మనల్ని ఆదుకునే దేవుడు. కష్టకాలంలో శ్రమ దినమున మనల్ని ఆదుకునే దేవుడు. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఎప్పుడు దేవుని యొక్క కృపను మనం పొందుకుంటామంటే, ఏ భారమైతే మనం మోస్తున్నామో ఆ భారాన్ని ఆయన మీద ఎప్పుడైతే ఉంచుతామో ఆయనే మనల్ని ఆదుకునే దేవుడు. కనుక విశ్వాసంతో నమ్మకంతో దేవుణ్ణి ఆశ్రయించి మీ భారాన్ని ఆయన మీద ఉంచి దేవుని యొక్క సహాయాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని ఆదుకుని మీ కష్టాల నుండి, మీ యొక్క శ్రమల నుండి దేవుడు విడుదల కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఆదుకునే దేవుడవు నీవే. కొండల తట్టు మా కనులెత్తినా మాకు సహాయం దొరకదు, కానీ నీ వలనే మాకు సహాయం కలుగుతుంది. కనుక దేవా, ఈరోజు వారి యొక్క కష్టాల నుండి, వారి యొక్క శ్రమల నుండి విడిపించి వారిని ఆదుకుని దేవా, వారి జీవితాల్లో మేలుకరమైన కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.